విజయ పరికిణిఓణియా అవునండి బాగున్నాయి పట్టు అయ్యా నువ్వు విజయ్ ను బాగా ప్రేమిస్తున్నావు కదా ఆమెనే చేసుకోవాలని ఆశపడుతున్నావు కదా అవునండి పట్టు నువ్వు ప్రేమించేదాన్ని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేదాన్ని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది పట్టాభి ఈ ఇంటికి రాబోయే అల్లుడు కదండి చేసుకోబోయే వాడి చేత పరిగణివ్వండి కట్టించి ఆడపిల్లల ముందు ఏడిపించి అవమానపరిచింది విజయ పాపం పట్టావి ఉత్త వెర్రోడు వివాహం అయితే ముక్కుకు తాడేసి ఆడించేలా కనిపిస్తుంది ఈ వయసులోనే ఇలా ఉంటే ఏమే ఈ వయసులోనే ఇవన్నీ చేయకపోతే వివాహం అయ్యి పది మంది పిల్లలు కన్నా తర్వాత ఈ సరదాలకు వీలుంటుందా ఇలా చూడండి అది బస్తీలో చదవాలని మీరు అన్నారు నేను ఒప్పుకున్నాను ఇప్పుడు నేను చెప్తున్నా విజయ్ కి పట్టాభికి వచ్చే మాఘమాసంలో లగ్నం పెట్టి పెళ్లి జరిపించండి దాని పెళ్లికి ఇప్పుడు ఏం తొందర పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడే అది ఊరు వచ్చింది ఇక్కడున్న పద్ధతులు అలవాట్లు పాతవే అయినప్పటికీ దానికి ఇవన్నీ కొత్త కదా ముందు వీటన్నిటికీ అలవాటు పడిని కొన్నాళ్ళు సంతోషంగా దాన్ని గడపని ఆడపిల్ల ఏదో ఒక రోజు పరా ఇంటికి పోవాల్సిందే కదా అందుకే నేను ఎంతగా అంటున్నది పోయే చోట మంచి పిల్లగా అనుకోగా మర్యాదగా ఉండనట్లయితే పిల్లని ఎలా పెంచారో చూడమని మనల్లే తిట్టిపోస్తారు కనకం ఆడపిల్ల జీవితంలో సంతోషంగా ఉండేది కొద్ది రోజులే అది కూడా కన్నవారింట్లో తల్లిదండ్రుల దగ్గరుండే ఆ కొద్ది రోజులే ఆ తర్వాత మన బాధ్యత తీర్చుకోవడానికి దానికి పెళ్లి చేసి పరా ఇంటికి సాగ అత్తారింటికి పోయాక తన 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 భర్త పిల్లలు ఇల్లు మామగారు అత్తగారు అది ఇది అంటూ రోజు హైరాని మీరు నిజం చెప్పారండి నేను నా పుట్టింట్లో మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను కాని ఇవాళ పెళ్లిడు పిల్ల ఇంట్లో తిరుగుతుంటే గుండెల మీద కుంపట్లా ఉందండి అరేది ప్యాంట్ టు షర్ట్ నీకు బాగున్నాయమ్మా విజయ నువ్వు మగాడిగా గాడిగా పుట్టాల్సిందనివి సరే ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా పోన్ చేద్దాం విజయ పొగరు ఎక్కువైపోయింది అంతా మీ గారా ఏంటేజీ రోజు సైకిల్ తొక్కుతూ వచ్చేది ఇవాళ తిప్పుకుంటూ వస్తుండే కదా దాని నడుస్తుందిరా

చూసి ఎన్నాళ్ళండి బావా ఏం సరోజదేవి ఈ ఊళ్ళో వాళ్ళని చూసుకుంటే రౌడీలు కేడీల్లా ఉన్నారు ఎవడైనా నిన్ను అల్లరి పెట్టి గొడవ చేశాడా చెప్పు కాల్చి చిప్పారేస్తాం అదే వద్దు బావా అందరూ అన్నదమ్ము లాంటి వాళ్ళు చెప్తాను వీళ్ళందరూ నిన్ను చూసి మహా గర్వపడుతున్నారా వస్తారండి ఈ కార్లన్నీ ఎక్కడ పెడుతున్నాయి బాబు దండాలయ్యా నమస్కారం దండాల బాబు మనం బిచ్చగాళ్ళమా పంచుల చర్యలు తీసుకోవడానికి పనేదైనా అడగండి అయ్యా పని అంటూ దొరికితే పంచెల చర్యలు మనమే కొనుక్కోవచ్చు వాళ్ళని మనం మార్చలే చచ్చినా మారనవైనా మారదాం విజయ్ బావే ఏం బావా ఎప్పుడు తోడుంటేనే వస్తావా అవును ఏమిటి లావచ్చా విజయా చిన్న చిన్ని రే విజయ్ చిన్ని చిన్ని ఆశను వాయిస్తుందిరా నువ్వు నీ ఆశ వాయించరా విజి ఒక చిన్న విషయం ఏమిటి బాగున్నావా విజి ఉన్నాను భోజనం చేసావా చేశాను ఇక్కడ గాలి చాలా చల్లగా వీస్తుంది కదా అవునరా దేశంలో సక్రమంగా వర్షాలు పడి పంటలు బాగున్నాయని అడుగు దేశంలో మూర్తి మూర్తి అడుగు అడుగుతా విజయ నేను నీకు బావనేగా అవును నువ్వు నాకు మరదలేగా అవును మరి మరదలు బావనే పెళ్లి చేసుకోవాలి కదా అలా పెళ్లి చేసుకోవాలని కట్ట ఉందా ఉందా ఉండొచ్చు ఉండొచ్చు ఉందిరా లేదు లేదు నిజంగా లేదు ఎందుకు ఏం బావా ఏం బావా నన్ను చేసుకోవాలని కోరికుంది కదూ అవును నాకు కోరికుంది చేస్తావా చెప్పు విజ్జి నీకోసం ఏమైనా చేస్తాను పెద్ద కష్టమేం కాదు నేను చేసుకోబోయేవాడు డాన్సర్ అయి ఉండాలి పాటలు పాడాలి ఏం బావా డాన్స్ చేస్తావా డాన్స సరిపోని చెప్పరా సరే చెప్పు పాడతా నే పాడే పాట నువ్వు పాడితే నేను నిన్ను చేసుకుంటా ఇక మొదలెడదావా నువ్వు చెప్పినట్టు మన పొట్టగారికి అర్థం చదవల పాటను నువ్వు కానీ నువ్వు చెప్పిన దానికంటే గొప్పగా మన గురువు గారు అందరినీ బేర అనిపించారు మరి నువ్వు గురువు గారిని పెళ్ళతావా ఇలా చూడు విజయ నువ్వు ప్రేమించేవాడిని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాడిని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది ూర్తియా నీకు వాహం అయింది కదా నీ పిల్ల నేను ప్రేమించి చేసుకుందా అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు కానీ నేను ప్రేమించిన పిల్ల వేర్రా ఎవరు చూసిపో అలాగే నేను చూసిపోవాలట వీళ్ళు నడవడానికి చేతిలో కర్ర పక్కన మనిషి కావాల్సి వచ్చింది వీళ్ళంతా ఎందుకు బతకడం కుట్టారు అనుభవించారు ఓ సుక్క వేషం తాగి చచ్చిపోవచ్చు కదా వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా పోస్ట్ పోస్టుమార్టం పంపిస్తారా వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన పక్క వాళ్ళకి యాతన ఏం పిల్లలారా స్కూల్ బతులారా పోండి పోండి బాగా చదువుకోండి వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా మన దేశంలో ఎవడైనా నిరుద్యోగం ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడై ఉంటాడు కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు బతుకుతున్నాడు ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే పిల్లలకు చదువు చెప్పడానికి అనుకుంటున్నావా అదేం కాదు బాగా డబ్బులు పొందడానికి దొంగ దొంగనాయా నాయుడు గారు నాయుడు గారు ఏంటయ్యా రామకోట గారి పెళ్ళం ప్రసవించిందండి మగబేట కాదండి ఆడపిల్ల అవునండి మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు మూడు ఆరు తొమ్మిది అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి అయ్యా నేను అప్పుడే అనుకున్నానండి కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్ల అని మీరే పురుడు పోచట్టు ఖచ్చితంగా చెప్పేశారే మీరు ఎలా చెప్పగలిగారు అయ్యా పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసా ఎలా ఉండేది ఎర్ర చందన స్మగ్లర్ వీరప్ప మొహలా ఉండేది ఇప్పుడు వెల్లటూరు గ్రామ ప్రజల వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ సాధులకి కుస్తీ వస్తాదులకి మాత్రమైన కుస్తీ పోటీలు జరుగుతాయి కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం ప్రవేశం ఉచితం